హలో అందరికీ, ఆవుల్లో కనుక పాలు తగ్గిపోతే ఏం చేయాలని అనేది ఈ వీడియోలో చెప్తాను. ఎందుకు పాలు తగ్గిపోయింది మా ఆవుల్లో అంటే, గాలమ్మ వ్యాక్సిన్ వేయించిన తర్వాత ఆవులో పాలు దినే దినే తగ్గుతూ వచ్చినాయన్నమాట.
బంటి, ఏ బంటి, బంటి, ఆ బంటి, బంటి,
దానికోసం వదిలేద్దామంటే చిన్న పెయ్యి ఉంది కాబట్టి వదలలేము.
బంటి,
అందుకనేసి చెప్తున్నాను ఎలా ఇంక్రీజ్ చేయాలనేసి.
బంటి.
మెడికల్ షాప్ తీసి వెళ్ళి మెడిసిన్ తీసుకొచ్చినాము. అది వేస్తే మంచిగా పనిచేస్తుందని చెప్పినారు, వేస్తున్నాము. ఇంకోటి, ఎలాంటి ఆవులకి వేయకూడదు అంటే సన్నగా బక్కగా ఉండే ఆవులకి వేయద్దండి. ఎందుకంటే చాలా ప్రమాదం అవుతుంది, చాలా పాలు ఎక్కువయ్యి ఆవు వీక్ అయిపోతుంది కాబట్టి వేయకండి. దీన్ని చూడొచ్చు మీరు, హాఫ్ లీటర్కి వచ్చేసింది అంటే త్రీ లీటర్స్ నుంచి ఎంత తగ్గింది. దీనికి ఆవుకైతే ఏమి ఇవ్వలేదు కాబట్టి మేము మెడిసిన్ తీసుకొచ్చి వేయాలని డిసైడ్ అయ్యాము. ఆ మెడిసిన్ స్టిమ్యులాక్ట్ అన్నమాట. ఇది మంచిగా పనిచేస్తుంది. కుడితిలో కానీ లేదంటే ఎలాగో అలాగ దాని నోట్లోకి చేరిస్తే పర్ డే ఫైవ్ ట్యాబ్లెట్స్ లేదా ఫిఫ్టీన్ ట్యాబ్లెట్స్ వేయచ్చు. మేమైతే ఫైవ్ ఫైవ్ వేస్తాం ఒకేసారి, ఎక్కువగా వాడకూడదు అనేసి. So subscribe.